ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ప్రభువు నమ్మకమైన వాడు, సత్యవంతుడు, శ్రీమంతుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు. మన ప్రభు నిరంతరము స్తుతించబడుటకు యోగ్యుడు. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనలను విమోచించి పరిశుద్ధులుగా చేసి పరలోకపు స్వాస్థ్యమును మనకు ఇచ్చెను. అట్టి ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. మంచిది, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య ఇరవై ఆరు హల్లెలూయా యేసు ప్రభున్ అను కీర్తన మనము పాడుకుందాం. హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. రాజుల రాజైన యేసు ప్రభున్ భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి.
తంబురతోను వీణతోను ప్రభువును స్తుతించుడి. పాపమును రక్తముతో కడిగెను స్తుతించుడి. బూరతును తాళములన్ మ్రోగించి స్తుతించుడి. నిరంతరము మారాని యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు ప్రభున్ భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. సూర్య చంద్రులారయిలా దేవుని స్తుతించుడి. హృదయమును వెలిగించిన యేసుని స్తుతించుడి. అగ్నివడగండ్లార మీరు కర్తను స్తుతించుడి. హృదయమును వెలిగించిన రాజును స్తుతించుడి. రాజుల రాజైన యేసు ప్రభున్ భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి. వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి. యవ్వనులరా పిల్లలరా దేవుని స్తుతించుడి. జీవితమున్ ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి.
పేదలరా ప్రభువులరా యెహోవాను స్తుతించుడి. ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసు ప్రభున్ భూజనుల నేలున్. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా మీకు మేలుకరముగా ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. మొదటిసారిగా ఈ మా ఛానల్ని మీరు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొనండి. ఈ పరిచర్యలో మీరు పాలు పంపులు పొందవలనని ప్రభు నామమున మిమ్మును కోరుచున్నాము. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.